పారు తప్పిన గోడలు ఎలా సరి చేయాలి? సహజంగా అండి, ఇల్లు కట్టినప్పుడు మనం గోడలు సమాంతరంగా వెళ్ళేలాగా చూసుకోవాలి. మన ఇంట్లో ప్లింత్ ఏరియాలో దక్షిణంలో ప్రారంభం కూడా ఉత్తరం దాకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అలాగే పడమర ప్రారంభం కూడా తూర్పుకి డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఇవాళ మన అవసరాల నిమిత్తంగా కొంచెం జిగ్జాగ్ చేస్తున్నారు, కొంచెం ముందుకి కొంచెం వెనక్కి. అటాచ్డ్ టాయిలెట్లు కట్టారనుకోండి, ఎక్కడ సెట్ అవుతుంది? అవదు. ఇంకా అలా పారు తెప్పించేటప్పుడు అవతల వైపు మనకి ఈ యొక్క గోడ అవతల వైపు గదిలో మెయిన్గా ఉండేటువంటి బీరువాని కానీ మంచాన్ని కానీ చూడకుండా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ పారు తప్పిన గోడలు కట్టాల్సి వస్తూ ఉంటుంది. అట్లాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు తప్పనిసరిగా ఏదైతే పారు తప్పించబోతున్నారో ఆ పారు తప్పించబోతున్న గోడకి ఫిక్స్డ్ వాల్ బదులుగా ఏదైనా అల్యూమినియం పార్టీషన్ కానీ మూవబుల్ ఏదైనా సరే ఒక పార్టీషన్తో మీరు అక్కడ డివిజన్ చేస్తే అది పారు తప్పిన గోడగా యాక్ట్ చేయకుండా మీకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఒక్కొక్కసారి ఈ పారు తప్పిన గోడలు నిర్మాణం తప్పనిసరిగా చేసుకోవాల్సిన సందర్భాలు చాలామందికి వస్తూ ఉంటాయి. అట్లాంటి సందర్భాల్లో గోడ నాలుగు వైపులా కలిస్తే ఫిక్స్డ్ వాల్ అది ఆ ప్రభావం చేస్తుంది. మీరు గోడ మూడు వైపులా కట్టేసేసి నాలుగు వైపు వదిలేస్తూ ఉండండి, ఆ పై ఎత్తులో ఉండడం కానీ ఓ పక్కకు వదిలేయడం కానీ చేస్తూ ఉంటే అప్పుడు గాలి వెలుతురు డైరెక్ట్గా ఇటు నుంచి అటు నుంచి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది పారు తప్పిన గోడ అనడానికి లేకుండా ఉంటుంది. ఈ విధంగా పారు తప్పిన గోడల విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్తే చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి తెలుసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.